ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. కీర్తనల గ్రంథము చదువుకుందాము. కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఈరోజు మనం చదువుకుందాము. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వాద్యమాడి నాకు న్యాయము తీర్చియున్నావు. నీవు సింహాసనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చియున్నావు. కాబట్టి నా శత్రువులు వెనకకు మల్లెదరు. నీ సన్నిధి వారు జోగి నశించెదరు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపచేయున్నావు. వారి పేరు ఎన్నటికి నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. శత్రువులు నశించి వారు ఎవ ఎన్నడూను నుండకుండా నిర్మలమయ్యిరి. నీవు పెళ్ళగించిన పట్టణము సరుణ సర్మానమునకు రాకుండా బొత్తిగా నశించెదవు. యెహోవా శాశ్వతముగా సింహాసీనుడివై ఉన్నావు. న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారికి తన మహా దుర్గమును, ఆపత్కాలంలో వారికి మహా దుర్గమును. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టేవాడువు కావు. కావున నీ నామమును నెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి. ఆయన ప్రజలను ప్రజలలో ప్రచారము చేయుడి. ఆయన రక్తపరాధములను గూర్చి విచారణ చేయనప్పుడు బాధపడుచు వాడు వారిని జ్ఞాపకము చేసుకునుము. వారి మొరను ఆయన మరుగున మరుగు మరవడు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచున్నాను. సీయోను కుమార్తె గుమ్మములో నీ రక్షణ బట్టి హర్షించినట్లు యెహోవా నన్ను కరుణించుము. మరణస్పాదమును ప్రవేశించకుండా నన్ను సిద్ధపరచువాడా ఉంచువాడా. నన్ను ద్వేషించువారు నాకు కలుగుచేయు బాధని చూడుము. తాము త్రవ్విన గుంటలో జనులు మునిగిపోయిరి. తాము ఒడిన ఒడలో వారు కాలు చిక్కబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చుచున్నాడు. దుష్టులు తమ చేసుకున్న దానిలో చిక్కబడి ఉన్నారు. దుష్టులను దేవుని మరిచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. దరిద్రులు నిత్యము మరవబడుదురు.
బాధపరచుబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించెదరు నశించెదరు. యెహోవాలెమ్ము నరులు ప్రజల ప్రజల ప్రబలక పోవుదురుగాక. నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని బాధపెట్టు బాధపెట్టుము, తాము నరపుత్రులమని జనులు తెలుసుకుందురుగాక. అదేవిధంగా పదిలో పదో వచనంలో నేను ఎనిమిది నుండి తొమ్మిది నుండి పదో అధ్యాయం వరకు చదివాను, మీరు కూడా చదువుకోండి. అలాగే పదో వచనంలో తొమ్మిది పదో వచనంలో మనకు ఒక మాట కనిపిస్తుంది. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టే విడిచిపెట్టే విడిచిపెట్టవు, కావున నీ నామమును ఎరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. ఎందుకంటే ఆయన నామము తెలుసుకోకుండా ఆయన్ని నమ్ముకోలేము. ఆయన గురించి మనం తెలుసుకోవాలి, తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. మన యొక్క బ్రెయిన్ కూడా ఆ విధముగా మనం తిప్పుకోవాలి. మన హృదయాన్ని మన బ్రెయిన్ని తిప్పుకున్నప్పుడు, ఆయన గురించి ఆలోచించినప్పుడు ఆయన్ని నమ్ముకోవడమే కాదు, ఆయన గొప్పతనము, ఆయన యొక్క కీర్తి, ఆయన యొక్క మానవునికి ఇచ్చేటువంటి అన్నీ కూడా మనం అందుకోగలుగుతాము. ఈ యొక్క దీంట్లో ఇంకేముందంటే, ఇంకొకసారి చదువుతున్నా పదవ వచనమే, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టేవాడువు కాదు. ఆయన్ని నమ్ముకుంటే ఎవరిని నమ్ముకున్నా విడిచిపెట్టేస్తారు, కానీ యెహోవా యొక్క దేవుణ్ణి నమ్ముకుంటే, ఈ సమస్తమును మనం ఎరిగి ఉంటే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు అని మాట్లాడుతున్నాడు. అయితే నువ్వు ఆయన్ని విడిచిపెట్టకూడదు, అప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టడు. నువ్వు విడిచిపెట్టేస్తే ఆయన నిన్ను విడిచిపెట్టేస్తాడు. దావీదు ఇదే చెప్తున్నాడు, ఆయన విడిచిపెట్టలేదు. ఎన్ని శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా మరొక దారి గుండా ఆయన్ని స్తుతించడం ఆయన మానలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా కష్టాలు ఒకవైపు ఉన్నప్పటికీ కూడా మరొక వైపు దేవుణ్ణి స్తుతించాడు. మనము కూడా ఆ విధముగా ఉందాము. మనము కూడా దేవుని నమ్ముకుని దేవుని యొక్క మార్గంలో నడవాలని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.